ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప. ఇది శబరిమల కంటిన్యూషన్ వీడియో అండి. పంబాలో స్నానం చేసామని చెప్పాం కదా, ఇరుముడికి అయితే హారతి ఇచ్చేసాము. ఇప్పుడు పంబా గణపతిని అయితే దర్శనం చేసుకోవడానికి అయితే మనం అందరం కూడా పైకి బయలుదేరుతున్నాము. ఇదిగోండి ఎంట్రన్స్ అనమాట. ఇక్కడ ఫస్ట్ ఇక్కడ కనికా వాగులు అని వచ్చింది పేరు, నాకు సరిగ్గా తెలియదు. తర్వాత ఇక్కడ పందలరాజు స్వామికి మన అయ్యప్ప స్వామి ఎలా అయితే చిన్నప్పుడు దర్శనమిచ్చారో అక్కడ అయితే రూపంలో పెట్టారు. ఇదిగోండి పంబా గణపతి దగ్గరికి అయితే వచ్చేసాము. ప్రతి ఒక్కరు కూడా పంబా గణపతిని అయితే దర్శనం చేసుకోండి స్వామిలు. ఇక్కడ స్టార్టింగ్ వచ్చిన తర్వాత ఇక్కడ కొబ్బరికాయ కొట్టేసి, ఫస్ట్ కొబ్బరికాయ కొట్టేసిన తర్వాత ఇక్కడ నుంచి వెళ్తూ వెళ్తూ పంబాలోనే హనుమాన్ ఉంటారు. ఈయన ఆంజనేయ స్వామిని దర్శనం చేసుకొని మన ఇక్కడ నుంచి ఇంకా మన కొండపైకి అయితే యాత్ర బయలుదేరాలి. ఇక్కడే ఇది ఎంట్రన్స్ అనమాట. ఈ లోపల నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా, బాయ్ బాయ్.